హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore.
Mutton gravy curry ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం కేజీ వరకు మటన్ తీసుకున్నాను. దీంట్లో వాటర్ పోసేసి నీట్గా కడిగి 2-3 సార్లు నీట్గా కడగండి. అలాగే కడిగిన తర్వాత ఇందులో సాల్ట్, అలాగే పసుపు, కొద్దిగా వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి 5-6 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ బంద్ చేసేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీయండి. చక్కగా ఆల్మోస్ట్ ఈ మటన్ అనేది ఉడికిపోయింది కదా. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసి ఇంకొక కళాయిలోకి నూనె వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 2 కట్ చేసి యాడ్ చేశాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే టమాటా కూడా పెద్ద సైజుది ఒక టమాటా తీసుకొని సన్నగా తరిగి ఈ టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కలిపి ఇప్పుడు కొంచెం మగ్గాలి. ఇందులోనే పసుపు కూడా యాడ్ చేసుకొని ఈ టమాటా ఉల్లిపాయలు మంచిగా మగ్గే వరకు కలపండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ జీడిపప్పు, నువ్వులు, గసగసాలు ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకున్నాను మెత్తగా, అది యాడ్ చేశాను జీడిపప్పు పేస్టు. అలాగే ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలపండి. ఈ పచ్చి వాసన పోయే వరకు కలపండి. ఒక 2-3 నిమిషాలు ఇలాగే కలుపుతూ ఉండండి. ఇది అడిగంటిపోతుంది, జీడిపప్పు ఈ పేస్ట్ వేసాం కదా, కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసి ఇంకొకసారి కలపండి. ఇంకొక ఇది దగ్గరికి అయిన తర్వాత కారం, ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా పోయింది. ఇలా వాటర్ పోసుకొని కలిపిన తర్వాత ఈ గ్రేవీ అంతా దగ్గరకు రావాలన్నమాట. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ముందే కుక్ చేసి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఆ వాటర్ను కూడా ఇందులో యాడ్ చేయండి. మటన్ కుక్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ను కూడా యాడ్ చేసుకొని, అలాగే జీడిపప్పు పేస్ట్ చేశాను కదా, అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ పోసి అవి కూడా తొలిపి ఆ వాటర్ కూడా పోసేసాను. నెక్స్ట్ మటన్ మసాలా కొంచెం అంత 1 టీ స్పూన్ వరకు మటన్ మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి 6-7 నిమిషాల వరకు కుక్ చేసుకోండి. అంటే ఆల్రెడీ మటన్ కుక్ అయిపోయింది, కానీ ఈ మసాలా అంతా ముక్కలకు పట్టాలి కదా, ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు చక్కగా 6-7 నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా కర్రీ అనేది దగ్గరికి అయింది చూడండి, గ్రేవీ లాగా అయిపోయింది. నెక్స్ట్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవటమే, అంతే. Mutton gravy curry ready అయిపోయినట్టే. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది మీకు. ఓకేనండి, బాయ్.